Hi friends, welcome to SumanTV Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలో ఉన్న గవర్నమెంట్ లేదా ప్రైవేట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలి అనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదనుకోండి, మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే మా ఫేస్బుక్ పేజ్లో ఎప్పటికప్పుడు జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో దయచేసి మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళితే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSFలో 2019కి గాను 1763 కానిస్టేబుల్ ట్రేడ్ మ్యాన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. పోస్టుల వారీ కనుక మనం చూసుకుంటే tailor, carpenter, cook, barber, painter, waiter తదితర పోస్టులు ఉన్నాయండి. సో అర్హత పోస్టును బట్టి మెట్రికులేషన్ ఉత్తీర్ణతతో పాటు సంబంధిత ట్రేడ్లలో 2 ఏళ్ల పని అనుభవం, ఐటీఐలో సర్టిఫికేట్ కోర్సు, నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయసు కనుక మనం చూసుకుంటే ఆగస్టు 1, 2019 నాటికి 18 నుంచి 23 ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు విధానం ఆఫ్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఫిబ్రవరి 2 నుంచి 8లో ప్రకటన వెలువడిన తేదీ నుంచి 30 రోజుల్లోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. వెబ్సైట్ http://bsf.nic.in. And దాంతోపాటు ఏపీ వైద్య శాఖలో 1900 ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో 1900 ANM multipurpose health assistant పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేస్తుంది. జిల్లాల వారీ ఖాళీలు కనుక మనం చూసుకుంటే శ్రీకాకుళంలో 52, విజయనగరం 29, విశాఖపట్నం 150, తూర్పుగోదావరిలో 227, పశ్చిమ గోదావరి 193, కృష్ణా 168, గుంటూరు 242, ప్రకాశం 99, నెల్లూరు 176, చిత్తూరు 182, వైఎస్ఆర్లో 97, అనంతపురం 140, కర్నూలు 145 ఉన్నాయి. అర్హత కనుక మనం చూసుకుంటే 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలండి. AP nursing and midwives council నుంచి MCHA course పూర్తి చేసి ఉండాలి, లేదా ఇంటర్ వొకేషనల్ MPWH course పూర్తి చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో ఏడాది క్లినికల్ అనుభవం ఖచ్చితంగా ఉండాలన్నమాట. వయసు ఫిబ్రవరి 1, 2019 నాటికి గరిష్టంగా 42 ఏళ్ల మధ్య ఉండాలండి. అండ్ నిబంధనల ప్రకారం సడలింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. దరఖాస్తు ఫీజు 300 రూపాయలు ఉంటుంది. దరఖాస్తు విధానం కనుక మనం చూసుకుంటే ఆఫ్లైన్ వెబ్సైట్ నుంచి దరఖాస్తు డౌన్లోడ్ చేసుకోవాలి. దరఖాస్తు డీడీ జత చేసి సంబంధిత జిల్లా కార్యాలయంలో అందించాల్సి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 20, 2019. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ త్రూ వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website http://cfwap.nic.in. So friends, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే జాబ్స్కి సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయటం వల్ల సో మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి ఈ jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయి. మీరు కనుక మా sumantv jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా సరిపోతుంది. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobsని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.